Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక వర్షాలు పడ్డ తర్వాత మొక్కలకన్నిటికీ తవటం పెట్టుకోవాలి ఇలా. ఎందుకంటే మొక్కలు వర్షానికి మీ సాయిల్ అనేది బండ బారినట్టుగా అయిపోతుంది, గట్టిగా ఉంటుంది, బిగుసుకుపోతుంది. అందుకని చెప్పేసి ఆఫ్టర్ వర్షం తర్వాత తవటం అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి ప్రతి ఒక్క మొక్కకి కూడా. ఇక్కడ వచ్చేసి ఇది నేను గులాబీ మొక్కకి తవటం పెట్టేస్తున్నాను. మొత్తం చూడండి వర్షాలకి ఇట్లా అయిపోయింది. మన సాయిల్ ఎంత గుల్లగా ఉన్నా సరే వర్షాలు పడ్డప్పుడు ఇలా అవుతూ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క మొక్కకి మొత్తం కూడా ఇట్లా తవటం పెట్టేసేయండి. తవటం పెట్టిన తర్వాత ఏంటంటే గుల్లగా మారి మళ్ళీ మొక్క అనేది ఎదుగుదల బాగుంటుంది తవ్వటం వల్ల. నేను ఊర్లలో కూడా చూస్తాను, మా మామిడి తోటలో కూడా చుట్టూ తవ్వుతారు. జామ చెట్టు కానీ ఏదైనా సరే ఏ పూల మొక్కకైనా చుట్టూ దవ్వేసి ఇంకా వాటర్ పెట్టేస్తారనమాట. అట్లా పెట్టడం వల్ల ఏంటంటే మొక్క అనేది పైకి లేస్తుంది. ఏదైనా పెరగని మొక్క ఏదైతే ఉన్నదనుకో అది ఎక్కువ ఎదగట్లేదు, ఎప్పుడు అలాగే ఉంటుందంటే ఇలా మొక్క చుట్టూ ఇలా తవ్వండి. ఇక్కడ చూడండి అసలు ఎంత చక్కగా వస్తున్నాయి తెలుసా, అసలు చెప్పలేను నేను మాటల్లో. మిర్చి కానీ బీన్స్ కానీ, అసలు బీన్స్ అయితే ఎప్పుడు ఒక 10 కాయలు వస్తే నేనైతే ఇంకా అది వీడియో తీయకుండా అట్లా కోస్తూనే ఉంటాను. ఎందుకంటే ఇలా కిచెన్ వేస్ట్ డైరెక్ట్ వేసాను కదా, ఫుల్ వస్తూ ఉంటాయి అసలు ఘోరంగా. ఇప్పుడు కూడా ఇంక అంతా కూడా చుట్టూ తవ్వేస్తున్నాను. తవ్వడం వల్ల ఏంటంటే ఇంకా దానికి పోషకాలు మంచిగా ఇలా తవ్వి ఒకరోజు ఎండనివ్వాలి మొత్తం కూడా. ఎండిన తర్వాత దానికి ఇంకా పౌడర్ రూపంలో కొన్ని పోషకాలు అయితే పౌడర్ రూపంలో అయితే కొన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. అది ఎలా ఇవ్వాలి అదంతా కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ముందైతే ఇలా తవ్వుకోవాలి. ఏదైనా సరే మొక్క క్రాప్ లేదు, ఎదుగుదల లేదు, పెరగట్లేదు అన్న దానికైతే ఇది మంచి సొల్యూషన్. ఇది ఎందుకంటే వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ఇదే పద్ధతి పాటిస్తారు. ఇలా అన్ని మొక్కలు కూడా నేను నా గార్డెన్లో ఉన్న పూల మొక్కల, అవి పండ్ల మొక్కల, కూరగాయల మొక్కల అని కాదు, అన్ని మొక్కలు కూడా యాజ్ it is ఇలాగే చేసేస్తున్నాను. ఈ మధ్య తోటకూర మొక్కలకు అంత అది ఏదో వర్షాలు పడ్డాయి కదా, అంత హోల్స్ హోల్స్గా ఉన్నాయి. ఇంకా అవన్నీ తినడానికి కూడా ఇష్టం ఉండదని చెప్పేసి అన్నీ తీసేసాను. ఆ తోటకూర మొక్కలకు చాలా అసలు ఏ ప్లాంట్లో చూడు గుత్తులు గుత్తులుగా మొలుస్తున్నాయి, అన్నీ తీసేసాను. ఎందుకంటే అది మనకు యూజ్ లేనప్పుడు వేస్ట్ కదా మళ్ళీ ఉంచి కూడా. ఎందుకంటే వాటికి అంత హోల్స్, నల్ల పేను ఇలాంటిది బాగా వస్తుంది. అయినా తోటకూర చాలా ఉంది. ఇంకా మనకు కావలసిన మొక్కలలో ఎక్కువ ఉంటే మనము మళ్ళీ దీనికి క్రాప్ సరిగా రాదని చెప్పేసి మామూలు ఎంటీ ప్లాంట్స్లో ఉంటే ఏం కాదు, ఎంటీగా ఉన్న దాంట్లో, వేరే మొక్క దాంట్లో ఉండకూడదు. ఇక్కడ చూడండి కనకాంబరాలు కూడా ఇంకా మన వరలక్ష్మి వ్రతం వరకు మంచిగా చక్కగా ఫ్లవర్స్ వస్తాయి. దీని చుట్టూ కూడా మొత్తం తవ్వేసుకొని దీనికి ఆల్రెడీ పూలు పూసిన తర్వాత కాయలు ఉండిపోతాయి కదా, అది ఎప్పుడు కూడా మొక్క మీద అట్లా వదిలేయకూడదు. ఆ కాయలు మొత్తం కూడా మనము ప్రూమింగ్ అనేది చేసుకోవాలి. ఆ కాయలు తీసేసినప్పుడే మనకు వాటిలోంచి మళ్ళీ మొగ్గలు వచ్చేసి చక్కగా పువ్వులు. ఎప్పుడైనా సరే మొక్క పైన ఏదైనా సరే పువ్వు పూసి ఎండిపోతే అది మొత్తం తీసేసుకోవాలి. ఏ మొక్కకైనా సరే అక్కడ పించింగ్ చేస్తేనే కొత్తగా మళ్ళీ చిగురు వచ్చేసి మళ్ళీ ఫ్లవర్స్ అనేది స్టార్ట్ అవుతాయి. ఇది హైబ్రిడ్ కాదు, ఇది హైబ్రిడ్ది, నాటుది కాదు కాబట్టి దీంట్లో సీడ్స్ ఉండవు. ఈ కాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసుకోవడం బెటరు. అదే నాటుదైతే ఏంటంటే అందులో సీడ్స్ ఉండి అవి పడి మళ్ళీ జర్మినేట్ అవుతాయి. కానీ ఇది అస్సలు అవ్వదు. కానీ చాలా ఫ్లవర్స్ అయితే వస్తాయి, ఎక్కువ వస్తాయి బాగా, మనం ఊహించిన దానికంటే ఎక్కువ వస్తాయి. ఇదే హైబ్రిడ్తో బెనిఫిట్ బాగా. ఇలా మొత్తం అయితే చుట్టూరా మొత్తం తవ్వేసుకున్నాను. ఆఫ్టర్ తర్వాత ఎలా ఉంటుందో మీకు మరొక వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూడండి మందార కూడా సరే, ఇది చిన్న మొక్క అయినా సరే విపరీతంగా వస్తున్నాయి మొగ్గలు అవన్నీ కూడా. ఇక్కడ బీర చెట్టు అన్నీ కూడా తవ్వేసేస్తున్నాను. అన్నీ కూడా మొత్తం చుట్టూ తవ్వుకున్నాను అనుకో, ఇంకా మనం పౌడర్ రూపంలో ఇల్లు ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి ఆ లోపల కూడా ఏమైనా ఇన్సెక్ట్స్ ఉన్నాయనుకో అవన్నీ బయటకు వస్తాయి. మామూలుగా వర్షానికి ఉంటాయి కదా గాజు పురుగులు లాంటివి ఇవన్నీ, అలాంటివి చిన్న చిన్నవి కూడా పురుగులు ఉంటా ఉంటాయి అవి మట్టిలో. అలాంటి ఇన్సెక్ట్స్ కూడా బయటకు వచ్చినప్పుడు అవి ఎండకు చనిపోతాయి. అలా తవ్వినప్పుడు కూడా బయటికి వెళ్ళిపోతుంటాయి అవి. ఒకవేళ మీకు బాగా ఎక్కువగా ఉంటే కొంచెం మెంతుల పొడి, మెంతులు పౌడర్ చేసి వేయండి. అట్లా కూడా ఎటువంటి ఇన్సెక్ట్స్ రాకుండా ఉంటాయి. ఇంకా దీని తర్వాత మంచి పోషకాలు అనేది నేను ఇస్తాను. ఇక్కడ కొంచెం ఒక మొక్క ప్లేస్లో చాలా ప్లేస్ ఉందని చెప్పేసి మెంతులు చల్లాను. ఎప్పటి నుంచో మెంతులు వేద్దాం అనుకుంటున్నాను, అస్సలు నెగ్లెక్ట్ అయిపోతుంది. అలాగే ఇంక ఈరోజు గుర్తుంచుకొని వేశాను. అప్పుడు సంజన గారికి నేను ఒకటి ఏంటంటే మ్యారీగోల్డ్ ప్లాంట్ సీడ్స్ పంపిస్తానని చెప్పాను కదా, కానీ అవైతే పంపించకపోవడమే బెటర్ అయింది. అది నేను ఆల్రెడీ ఎప్పుడో 1 మంత్ ముందు వేసాను కదా, అస్సలు జర్మినేటే అవ్వలేదు. అసలు పంపించుంటే అసలు నాకు మాట కూడా పోయేది. మళ్ళీ ఇంకొక ఫ్లవర్ ఉంటే ఇప్పుడు వేసాను చూద్దాం ఇంకొస్తుందో రాదో అని చెప్పేసి. తనకు పంపిస్తానన్న మొక్కల్లో బెండ మొక్కలు జర్మినేట్ అవ్వలేదు, ఈ మ్యారీగోల్డ్ జర్మినేట్ అవ్వలేదు, ఇదే కృష్ణబంతి అంటారు అది కూడా జర్మినేట్ అవ్వలేదు. అసలు ఈ మూడు జర్మినేట్ అవ్వలేదు. ఎందుకంటే ఈ మూడు అంటే ఓన్లీ చిక్కుడు ఒకటి, బీరకాయలు ఒకటే కొంచెం మంచిగా వచ్చినాయి అని చెప్పాలి తనకు పంపిస్తాను అనే వాటిలలో. ఇవైతే అస్సలు రాలేదు. జినియా, అది జినియా అంటారు, రెడ్ జినియా అనమాట అది. అది కూడా రాలేదు, అసలు వేస్ట్ అయిపోయింది. పాపం తన కోసం ఎప్పటి నుంచో పంపించాలనుకుంటే ఆ సీడ్స్ అలా అయినాయి అన్న ఒక కారణంతోనే తనకు పంపించలేదు. కానీ చూస్తున్నాను చాలా అయితే పాపం చామంతి అవి పంపించవచ్చు కానీ ఒక్కదానికోసం మళ్ళీ అన్నీ పంపిస్తే బాగుంటుందని తను అడిగిందిలే చామంతి పంపించమని. అంటే పంపించినప్పుడు అన్నీ పంపిస్తేనే బెటర్. ఎందుకంటే నేను మొన్న అసలు పంపించేదాన్నే కానీ ఎట్లా ఆగిపోయానో నాకే తెలియదు. అవి అది జర్మినేట్ అవ్వట్లేదని ఒక ఉద్దేశంతోనే ఆగిపోయాను. లేకపోతే పంపించేదాన్ని కొన్ని జర్మినేట్ అవ్వకుండా ఉండేవి. అలా ఉన్నప్పుడు నిజంగా నేను పంపించినా కూడా ఏం ఫలితం ఉంటుంది చెప్పండి.
అందుకని చెప్పేసి తన కోసం అయితే నేను చాలా సెర్చ్ చేస్తున్నాను కూడా. నా గార్డెన్లో కూడా ఈసారి అయితే ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్వి ర్యాండమ్గా వచ్చినవి. ఓన్లీ చిక్కుడు పాదులు కూడా అవి సీడ్స్ పడి అవి వచ్చినాయి. చిక్కుడు అయితే ఈజీగా జర్మినేట్ అయింది. నేను పెట్టుకున్న వాటిల్లో ఒక బీర పాదులే. నేనైతే ఈ ఇయర్ అయితే న్యూగా అయితే ఒక్క మొక్క కూడా వేయలేదు, ఎందుకంటే నా దగ్గర పర్ఫెక్ట్ సీడ్స్ లేవు కాబట్టి. ఈ మిర్చి ప్లాంట్ కూడా 1 ఇయర్ మొక్క ఇది. నేనేంటంటే ఇప్పుడు కొంచెం ఏం వేసుకోవాలనుకుంటే బెండ మొక్కలు వేసుకోవాలనుకుంటున్నాను, వంకాయ మొక్కలు వేసుకోవాలనుకుంటున్నాను. ఆ రెండు మొక్కలు లేవు. ఇవన్నీ కూడా ఇంక అన్ని పాత మొక్కలే. ఒక బీర మొక్కలు వేసుకున్నాను, చిక్కుడు, కాకర మొక్క కూడా ఒకటి దానంతట అదే జర్మినేట్ అయింది. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఈరోజు వర్షం పడి పైన అసలు చాలా దొండకాయలు ఉన్నాయి, అస్సలు కొయ్యట్లేదు కదా, పండు బండి కింద పడుతున్నాయని చెప్పేసి పైకి వెళ్ళాను, జారుతుందని చెప్పేసి ఇంకా మధ్యలోనే ఫోన్ పక్కన పెట్టేసి కోసేసాను. వర్షం బాగా పడుతుంది కాబట్టి కొంచెం జారుడుగా ఉంది. ఒక మొక్క ఏంటంటే ఇదైతే ఇంకా మట్టి ఉంటే చాలు, దీనికి ఎటువంటి పోషకాలు ఎరువులు ఏమీ అవసరం లేదు. ఇవి వీటి ఆకులు తెంపుకొని మళ్ళీ ఆ డస్ట్బిన్లో మళ్ళీ అదే మొత్తం కంపోస్ట్లో మళ్ళీ వేసినాం అనుకో, అందులో కూడా సర్వే అవుతుంది. అంత పిచ్చిగా బతికే మొక్క. మరి ఇది హెల్త్ కూడా అంత చాలా మంచిది తెలుసా. ఇది కూడా నాది 1 ఇయర్ అవుతుంది ఈ మొక్క కూడా. జస్ట్ నేను వెజిటేబుల్ మార్కెట్లోకి తీసుకొచ్చి ఆ కాడలు తెంపుకున్న తర్వాత అవి ఉంటాయిగా, వాటి కాడలు మొత్తం నేను ఇట్లా మట్టిలో పాతాను, ఈజీగా బతికింది. ఇంక ఇప్పుడైతే అసలు వెళ్ళమన్నా వెళ్ళదు, అంత మొండి మొక్క అన్నమాట ఇది. ఎంత మొండి మొక్క అంత హెల్త్కి మంచిది తెలుసా, చాలా మంచిది. ఇప్పుడు దానికి ఉన్న లీవ్స్ మాత్రమే నేను తెంపుతాను, వాటికుండే కాడలు మళ్ళీ నేను అట్లా డైరెక్ట్ కిచెన్ వేస్ట్లో వేస్తాను కదా, కిచెన్ వేస్ట్ మొక్కలకి వేస్తాను కదా, అందులో మళ్ళీ అది ఊరికే బతికేస్తుంది. అసలు ఎంత మంచిది తెలుసా హెల్త్కి మాత్రం, కళ్ళకి కానీ హెల్త్. ఈ కర్రీ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. సన్నగా కట్ చేయాలి, ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి చేయాలి. ఎంత అదుర్స్ అని చెప్పాలి, చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇటువంటివి కూడా మీరు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇది బాల్కనీలోనైనా దీనికి ఎండ కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక 4-5 అవర్స్ పడితే సరిపోతుంది. చాలా ఈజీ మొండి మొక్క, ఎటువంటి ఖర్చు లేని మొక్క. ఇక చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ కోసి కిచెన్ వేస్ట్, అదే ఇక్కడ మొత్తం నేను కిచెన్ వేస్ట్ డైరెక్ట్ వేస్తా అని చెప్పాను కదా, అక్కడ కూడా బ్రతికి మళ్ళీ ఇగుర్లు వస్తున్నాయి చూస్తారా. ఇవాళ ఈ రెండు అయితే కోసాను, దొండకాయలు అండ్ పొనగంటి కూర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.